Welcome to A B P Desam. దేవీ నవరాత్రులను పురస్కరించుకుని ఏపీలో ప్రతి ఆలయాల వద్ద కూడా భక్తి శ్రద్ధలతో అయితే అమ్మవారిని అయితే పూజిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చి అమలాపురంలో అయితే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద అయితే ఒక ప్రత్యేకత అయితే చూ చూడవచ్చు మనం. ఎందుచేతంటే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈరోజు లక్ మహాలక్ష్మి అమ్మవారిగా అయితే అలంకరణ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో అంటే నల నాలుగు కోట్ల నలభై రెండు లక్షల విలువైన కరెన్సీతో మొత్తం కూడా అమ్మవారిని అలంకరించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఇదే ఆలయంలో ఉన్నాం. ఒకసారి ఇక్కడ పరిస్థితిని ఒకసారి చూసి మనం స్థానిక పెద్దలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్య వైశ్య సంఘ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సార్, ఏంటి ఈ ఆర్య వైశ్య సంఘానికి సంబంధించి వాసవి కన్యకా పరమేశ్వరి అంటే చాలా ఫేమస్ ఇక్కడ అమలాపురంలో. ప్రతి ఏటా ఇలా పెంచుకుంటూ వెళ్తున్నారు కదా, ఎంతవరకు చేరే అవకాశాలు ఉన్నాయి? ఇది
గురించి అమ్మవారి ఆకృతి.
ముందుగా అందరికీ నా దసరా శుభాకాంక్షలు. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల బాబీ మాట్లాడుతున్నాను. ఇది అమ్మవారి ఆశీస్సులు ఉన్నంత ప్రకారం మేము ఈ కమిటీ వాళ్ళు చాలా ఉత్సాహంగా చేసుకుంటూ వెళ్తున్నారు. లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం చాలా కోట్లాది రూపాయలు పెంచుకుంటూ నాలుగు కోట్ల నలభై ఒక్క లక్ష తొంభై తొమ్మిది తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇవాళ ఇంత ఘనంగా డెకరేషన్ చేశారు వీళ్ళు. ముందుగా వాళ్ళందరికీ కూడా జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున వాళ్ళకి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది చాలా ఖర్చుతోటి, చాలా సెక్యూరిటీ పరంగా చాలా రిస్క్తో కూడుకున్న పని అండి ఇది. దాన్ని వీళ్ళు ఎంతో చిన్న వర్క్ లాగా వీళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. దానికి మనం చాలా అభినందనీయం. ఇవాళ ఇంత నాలుగు కోట్ల నలభై ఒక్క లక్ష తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇది సెక్యూరిటీ చేయాలి, దీన్ని కలెక్ట్ చేయాలి అంటే ఈ కమిటీ వాళ్ళకి చాలా అభినందనదాయకం. వాళ్ళు చేసే పని ఇవన్నీ కూడా మనం కొత్త నోట్లు కలెక్ట్ చేసి వీళ్ళు ఈ ప్రాసెస్ ఇంత గ్రాండ్గా అలంకరణ చేశారు. దీనికి పోలీస్ శాఖ వారు కూడా బాగా సహకరించి సెక్యూరిటీ ఇచ్చి మాకు బాగా కమిటీ వాళ్ళకి మాకు కూడా బాగా హెల్ప్ చేశారు. దానికి వాళ్ళకి కూడా నాకు ఈ ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే అడిగిన వెంటనే బ్యాంకు వారు కూడా మాకు మేము పాత నోట్లు ఇస్తే మేము ఎన్ని లక్షలకి అడిగినా మాకు కొత్త నోట్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ కాకినాడ నుంచి కూడా మేము ఆర్ఎం గారు, కాకినాడ ఆర్ఎం గారు మాకు యాభై లక్షల రూపాయలు నిన్న ఇస్తే అక్కడి నుంచి కూడా వెళ్ళి తెచ్చుకున్నాం. ఇదంతా కూడా భీమవరం డెబ్బై లక్షల రూపాయలు తెచ్చామండి. అమలాపురం బ్యాంక్ నుంచి కూడా మేము మిగతా రెండు లక్ష రెండు కోట్ల యాభై లక్షలు తేవడం జరిగింది. ఇదంతా కూడా చాలా రిస్క్తో కూడుకున్న పని. ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటే నెక్స్ట్ ఇయర్ తొమ్మిది కోట్ల తొమ్మిది లక్ష తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలకి వెళ్ళాలని మేము అందరూ ఆశిస్తున్నాం. ఆ విధంగా అమ్మ ఆశీస్సులు ఉంటే నెక్స్ట్ ఇయర్ మేము అనుకున్న ఫిగర్ రీచ్ అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఇంత అందంగా సమకూర్చడానికి చాలా సమయం పడుతుంది. చాలా భక్తులు కూడా చాలా ఇంట్రెస్ట్ అయ్యి వాళ్ళు చాలా ఆసక్తితో చేసే చేయాల్సిన పని. ఎంతమంది కష్టపడ్డారు సార్ ఇదంతా మొత్తం?
ఇది సుమారు పది మంది టీం వర్క్గా ఈ రెకడే డెకరేషన్ అంతా వారం రోజుల పాటు కష్టపడి తయారు చేయడం జరిగిందండి. ఇది నెక్స్ట్ మా కమిటీ సభ్యులందరూ కూడా దీనికి చాలామంది ఒక పదిహేను ఇరవై మంది కూడా ఆ పది మంది కమిటీకి హెల్ప్ చేసి ఆ కుర్రవాళ్ళకి ఇంత అందంగా డెకరేషన్ చేసుకోవడం జరిగింది.
Thank you sir. భారీ అంటే కరెన్సీ నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు చాలా చాలా ఎక్కువ. ఇది చాలా సెక్యూరిటీ పరంగా కూడా చాలా ఇబ్బందికరమైన టాస్క్ అండి. ఎలా సార్?
నిజమే, ఖచ్చితంగా ఇబ్బందికరమైన టాస్కే ఇది. ఒక్క మేము పోలీసులు ఒక్కలమే దీన్ని రక్షించే రక్షణ ఏర్పాటు చేయగలిగే పరిస్థితి కాదు. మేము ఆర్మ్డ్ గార్డు పెట్టాము, మన లోకల్ పోలీసులు కూడా పెట్టాము. కానీ అంతకంటే దీనికి ప్రధాన రక్షణ కవచం ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు, వాలంటీర్సు, ఇక్కడున్న ఈ ఎంటైర్ అమౌంట్ని వాళ్ళు కాపాడుతున్నారు, కంటికి రెప్పలా కాపాడుతున్నారు. మా మేము కూడా మా విధి నిర్వహణలో భాగంగా కూడా మా సిబ్బంది కూడా అదేవిధంగా రౌండ్ the clock దీన్ని చూస్తున్నారు. రేపు ఈరోజు సాయంత్రం వరకు, ఈరోజు మిడ్ నైట్ వరకు కూడా దీన్ని ఈ రకంగా చూస్తారు. తర్వాత మిడ్ నైట్ తర్వాత తీసేంత వరకు, తర్వాత ఈ సొమ్ము మొత్తం కూడా ఎవరింటికి వాళ్ళకి సేఫ్గా వెళ్ళేంత వరకు కూడా మేము పోలీసు వెంట సెక్యూరిటీ ఇస్తాము. ఇది ఖచ్చితంగా చాలా గొప్ప టాస్క్. ఇది ఎక్కడా చూడలేదు, జరగదు, వినలేదు, కనలేదు. చాలా అద్భుతంగా చేస్తున్నారు. మన వాసవి మన ఈ వైశ్య సంఘానికి అద్భుతం నుండి ఈ అమ్మవారి ఈ దేవీ నవరాత్రి సందర్భంగా చేసిన ఈ అలంకరణకి చాలా గొప్పగా ఉందని వారిని అభినందిస్తున్నాను. Thank you.
మీరు కూడా దర్శించుకున్నారు అమ్మవారిని. ఇంత అందంగా అలంకరించడం ఎక్కడైనా అంటే చాలా అరుదు కదండి.
నేను యాక్చువల్గా రియల్గా గతంలో నోట్లతో అలంకరిస్తారంటే మామూలుగా క్యాజువల్గా ఏదో నోట్లు ఇలా ఎలాడదీస్తారేమో అనుకున్నాను. కానీ అసలు నోట్లు కూడా పువ్వుల్లాగా అసలు చాలా అద్భుతంగా ఇదే అలంకరణ చాలా అద్భుతంగా ఉంది. ఇది చాలా అందంగా ఉంది. పైగా అన్నీ కొత్త నోట్లు, కరెన్సీ కూడా డిఫరెంట్ రంగుల కరెన్సీలు కూడా చక్కగా ఒక పూల గుత్తిలాగా బ్రహ్మాండంగా చేశారు. చాలా ఆనందదాయకమైన విషయం.
Thank you.
Thank you.
ఈరోజు దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజుగా మహాలక్ష్మి అలంకారం చేశారు అమ్మవారికి, వాసవి అమ్మవారికి. అది నిజంగా కన్నుల పండుగగా ఉంది.
వాసవి కన్యకా పరమేశ్వరి అలంకారం చాలా బాగా చేస్తున్నారు. ఈ ఏడే కాదు, ఒక ఐదు ఆరు ఏళ్ళ నుంచి పదేళ్ల నుంచి బాగా చేస్తున్నారు. ఉత్సవ కమిటీ ఎవరైతే మారుతున్నారో మారిన వాళ్ళందరూ కూడా చాలా స్పీడ్గా వచ్చి చిన్న వయసులో వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అలంకరణ బాగా చేస్తున్నారు.
అండి. నేను ఫస్ట్ టైం మీకు ఇటువైపు రావటం. నేను కృష్ణా జిల్లా నుంచి వచ్చాను. అయితే ప్రమోషన్ మీద ఇక్కడ ఈ ఊరు వచ్చాను. ఇలా ఈ గుడిలో ఇలా జరుగుతుంది, ఇవాళ ఇవాళ చూడండి, ఇది మళ్ళీ నెక్స్ట్ డే ఉండదు అని చెప్తే వచ్చాను. చాలా చాలా బాగుంది.
ఇంతకు ముందు ఎప్పుడైనా ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా?
First time sir, first time sir, first time. చాలా బాగుంది. ఇది అదృష్టం ఉండాలి అంతే. నాకు అదృష్టం ఉందనుకుంటున్నా.
చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారండి అలంకరణ.
దాదాపు నాలుగు కోట్ల పైబడి కరెన్సీతో రకరకాల
నాలుగు కోట్ల నలభై రెండు లక్షలతో చేశారంటండి. ఏటా దర్శించుకుంటామండి వచ్చి మా దర్శనం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది చల్లపల్లి దగ్గర అండి, ఎస్ యానం అండి.
ప్రతిరోజు చాలా బాగా చేస్తారు. ఈ సంవత్సరం చాలా బాగా చేశారండి. చాలా బాగుంది. ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చారు దర్శనం చేసుకోవడానికి. చాలా బాగా జరిగిందండి.
మాకు చాలా సంతోషంగా ఉందండి చూసినందుకు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ముమ్మిడివరం నుంచి వచ్చామండి.
కరెన్సీ రూపం ఏ- అంటే కొత్త కరెన్సీతో అలంకరించారు కదా, మీకు ఏమనిపించింది?
మేము ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. చాలా బాగుందండి.
చూడలేదు.
ఇదే ఫస్ట్ టైమా? ఎక్కడి నుంచి వచ్చావు?
అమలాపురం సూర్యనగర్.
సూర్యనగర్. ఎలా అనిపించింది?
బాగుంది.
అంటే కరెన్సీ నోట్లన్నీ కొత్తవి కదా.
అంటే ఫస్ట్ టైం చూడడం కదా, బాగుంది.
బాగుందా? ఎక్సైటింగ్ ఫీల్ అయ్యా? ఏం పేరు?
కూడా చేయలేదు అమలాపురంలో ఇలాగా. చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు.
ఈ అలంకరణ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుందండి. రెండు కళ్ళు చాలవు.
ఓకే.
మన కళ్ళు మంచి అయితేనే ఇలాంటి దర్శనం జరుగుతుందండి.
చాలా ఎక్సలెంట్, చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి మన అమలాపురంలో జరగటం, అందులోకి కన్యకా పరమేశ్వరి గుడిలో ఈ వైశ్యులు ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందంగా ఉంది.
It's the first time, very nice.
ఎలా ఉంది?
Pleasant, very environment అంతా కూడా వెరీ ప్లెజెంట్గా చాలా బాగుందండి. మనీ ఫోర్ ఫోర్ క్రోర్స్ అంటే కదండి, సో నైస్.
నాలుగు కోట్లు పైన
అబౌవ్.
అంటే అలంకరణ కూడా డిఫరెంట్గా ఉంది కదా, ఎలా ఫీల్ అయ్యారు?
బాగుందండి, చాలా బాగుంది.